బీబీఏ బీసీఏ బీకామ్ కంప్యూటర్ కోర్సులో లో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని ఐ డిగ్రీ కాలేజ్ ఎయిట్ త్రీ సిక్స్ సెవెన్ టూ వన్ ఫైవ్ టూ వన్ ఫైవ్ నమస్తే మీరు చూస్తుంది సుమన్ టీవీ నేను కీర్తి ఈ రోజు నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు నమస్తే సురేష్ బాబు గారు కీర్తి గారు నమస్కారం అండి సో మే ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు మకర రాశి వరకు ఎలా ఉంటుంది ముఖ్యంగా చెప్పాలంటే మకర రాశి వాళ్ళకి చాలా బాగుందని చెప్తున్నారు అద్భుత అద్భుత అంటే ఏమవుతుందంటేనండి వీళ్ళు మకర రాశి వాళ్ళు మహర్షులు అయిపోయారు అనమాట లాస్ట్ ఇయర్ సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఆ బాధల్ని వాళ్ళు నేర్చుకున్న రియల్ లైఫ్ అనుభవాల్ని మర్చిపోకూడదండి కొంచెం డబ్బులు చేతిలో పడంగానే మళ్ళా ఎరికిపోకూడదు ఎవరికి పడితే వాళ్ళకి డబ్బులు ఇవ్వటం ఎవరితో పడితే వాళ్ళకి పరిచయాలు పెంచుకోవటం ఎనర్జీ వేస్ట్ కాకూడదు ఈ జస్ట్ హింట్ తో మనం ఈ మంత్ మే మంత్ ఎలా ఉందో చూద్దాం మే మంత్ కూడా వీళ్ళకి ఒక ముఖ్యలో చెప్పాలని చాలా బాగుందని చెప్పుకోవాలి ఇందులో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ధనిష్ట ఫస్ట్ ఒకటి రెండు పాదాలు అంతా మకర రాశిలో ఉంటారు పేరు బలం చూసుకుంటే చాలా ఎక్కువ మంది పేర్లు కామన్ గా పిలిచే అంతా ఈ రాశిలోనే ఉంటారు వీళ్ళకి జో జా జీ జూ జో జా గాగి అంతా మనకి మకర రాశిలో ఉంటారు మనకి గ్రహ యొక్క స్థితిని బట్టి గనక చూసుకుంటే వీళ్ళకి మూడో ఇంట్లో మూడు గ్రహాలు ఉన్నాయండి మకర రాశి నుంచి అంటే మేనంలో అన్ని గ్రహాలు ఉపయోగపడే గ్రహాలే ఒక్కడ కూడా వీళ్ళకి వ్యతిరేకంగా ఉండేది ఏమీ లేదు సూర్యుడు వీళ్ళకి వృషభ రాశిలో ఉన్నారు బుధుడు మేషరాశిలో ఉన్నారు శుక్రుడు మీనరాశిలో కుజుడు వచ్చేటప్పటికి కర్కాటక రాశిలో ఉన్నారు వీళ్ళకి అదృష్టం ఎలా ఉందంటేనండి నాలుగు ఐదో ఇంట్లో సూర్యుడు సపోజ్ అందరినీ ఇబ్బంది పెడతారు కానీ విపరీత వేదం ఉండటం వల్ల సూర్యుడు కూడా ఏమి చేయలేడు అనమాట రాశి రాసి వాళ్ళకి కొంచెం ఇది పవర్ఫుల్ అనమాట వీళ్ళకి కొంచెం ఏది చూసినా గానీ ఆ విపరీత రాజయోగం ఉంది ధన ప్రాప్తి ఇవన్నీ కనుక చూసుకుంటే విపరీతంగా కలిసి వచ్చింది అంటే వీళ్ళకి ఈ ప్రస్తుతం ఉన్న మూమెంట్ లో ఏ ఒక్క గ్రహం కూడాను వ్యతిరేకంగా లేదు అని చెప్పుకోవాలి ఫుల్లీ సపోర్టెడ్ అన్ని గ్రహాలు ఎంత బెస్ట్ టైం నాకు తెలిసి ఉండదేమో ఎట్లాంటి వాళ్ళని సరే ముందుకు ఇప్పటిదాకా ఇంకా కొంచెం ఏళ్ళనాటి శ్రీలో ఆ మెంటల్ ఇంప్రెషన్స్ తో ఉండి బాధపడే వాళ్ళు చాలా మంది ఉంటే వాటిని వదిలించుకుని బయటికి రావాలి అందుకని నేను ఎప్పుడేం చెప్తానంటే ఇయర్లీ ఒకసారి ఖచ్చితంగా ఒక మంచి ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళి హారోస్కోప్ స్క్రూటినైజ్ చేయించుకోవడం చాలా చాలా ఉత్తమం ఎందుకంటే ఇప్పుడు ఏడు సంవత్సరాలు చాలా ఇబ్బంది కూడా ఉన్నా మైండ్ లో ఆ ఇంప్రెషన్స్ ఉంటుంది ఉండేసి నేను ఏ పని చేసినా కలిసి రాదు నాకు ఈ ఇబ్బందుల ఆ ఇబ్బందులు లోన ఇందులోనే ఉండిపోతాం బయటకి రా ఇప్పుడు అంతా బాగుంది గోహెట్ మంచి ప్లాన్ చేసుకోండి చక్కగా సపోర్ట్ వస్తుంది ముందుకెళ్ళిపోవాలి ఇలా ఉండాలి ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట అందుకని రాశి ఫలాలు చుట్టం ఇట్స్ మ్యాండేటన్ ఎందుకు పెట్టారంటే గుళల్లో పెట్టారు డైరెక్ట్గా తెలుసుకోవటం గురించి మనకి డీటెయిల్స్ కనుక చూసుకుంటే ఎలా ఉంటుందంటే సూర్యుడు వల్ల యాక్చువల్గా మానసికంగా ఇబ్బంది పడాల్సింది అది పడరు ఇప్పటిదాకా మానసిక ఏమైనా పడుతూ ఉంటే ఇప్పుడే వెళ్ళిపోతాయి వాళ్ళకి మానసిక మన ఇంప్రెషన్స్ అని చెప్పి అది అన్ని వెళ్ళిపోతాయి అనమాట తర్వాత ఒక్కటి ధనప్రాప్తి విశేషంగా ఓవరాల్ ఓవరాల్గా ప్రాస్పెరిటీ ఉంటుంది చూసుకుంటే అయితే ధన ప్రాప్తి చక్కగా రావాల్సిన చోట అనుకోని టయానికి ధనం రాక ఇబ్బంది పడతారు ఇది ఒక్క మాత్రమే బట్ ధనం వస్తుంది కానీ అనుకున్న టయానికి టయానికి ధనం అన ఇబ్బంది పడతారు మిగతా అన్ని విషయాలు మకర రాశి వాళ్ళకి ఇది బాగలేదు అని చెప్పడానికి అయితే గొప్ప రీజన్ అయితే ఏది లేదు ఏదైనా చిన్న చిన్న రీజన్ ఉంటే ఉండొచ్చు మనకి సూర్యుడు వీళ్ళకి ఫిఫ్త్ హౌస్ లో ఉండటం వల్ల సూర్యుడు ఫోర్త్ హౌస్ లో ఉన్నా థర్డ్ హౌస్ లో ఉన్న మకర రాశి వాళ్ళకి అంత అనుకూలంగానే ఉంది వీళ్ళకి గ్రహాలకు అతిథులు అయిపోయారు వీళ్ళ లెక్క అలా ఉంది సో సూర్యుడు ఫిఫ్త్ హౌస్ లో ఉండటం వల్ల ఏమవుతుందంటే ధన ప్రవాహం చాలా బాగుంటుంది జనరల్ గా అయితే బుద్ధి చాంచల్యం ఆప్నవతి అంటారు అంటే ఏది చేద్దాం ఎలా అంటే రకరకాల డిసిషన్లు తీసుకుంటే ఇబ్బంది పడే టైం నుంచి బట్ ఈసారి వీళ్ళ మైండ్ చాలా క్లారిటీ గా క్లియర్ గా ఉంటుంది పెళ్లి పిల్లల విషయం అండి అన్ని విషయాల్లో బాగుందండి వీళ్ళకి మే మంత్ అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి డెషన్ మనం చెప్పుకోవాలి ఏ ప్రకారం చూసినా గానీ బాగుంది ప్రతి ఏడో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల ఇది కొంచెం ఇబ్బంది పెట్టే స్థితి అని మనం చెప్పుకోవాలి ఏ ప్రకారం అంటే వీళ్ళకి ఈ కుజుడు ఒక్క వ్యవహారంలోనే వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీళ్ళకి వేద విపరీత వేదాలు లాంటివి ఏమీ లేవు కుజుడు వచ్చేటప్పటికి ఏం చేస్తారంటే ఆ బంధువులతో గొడవలే అవకాశం ఎక్కువగా ఉంటుంది రెండోది ఇబ్బంది కలిగించే మాటలు వింటారు సో అది మీ చేతిలో ఉంది వేరే వాళ్ళు ఇబ్బంది కలిగించిన మాటలు మీ మైండ్ లో పెట్టుకొని దానికి మీరు రియాక్ట్ అవుతారా లేకుండా వదిలేసుకుంటారా అనేది తర్వాత భార్యతో మాట పట్టింపులే ఉంటాయి కానీ పెద్ద పెద్ద గొడవలు ఏం జరగదు సో అనారోగ్యం ఇలాంటి ఏమైనా ఉంటే కనుక అవి టెంపరీగా ఉండేసి వీళ్ళకి ఇబ్బంది పెట్టే అంత అంటే మరి టూ మచ్ ఉండేది అయితే లేదు ప్రొఫెషనల్ మ్యాటర్స్ లో కొంచెం ఏమంటే టైర్స్ అమలు ఎక్కువగా తిరుగుతూ ఉంటారు అనమాట ప్రొఫెషనల్ మ్యాటర్స్ లో ఏదైనా కనుక పని చేస్తే అంత తొందరగా రిజల్ట్ రాదు బట్ ఇవన్నీ చిన్న చిన్నవన్నీ నేను చెప్తూ ఉంటాను బట్ ఓవరాల్గా బాగుంది సెకండ్ హౌస్లో ఉండటం వల్ల దుర్మార్గుల సహవాసం బీ కేర్ఫుల్ ఇట్ సో మీరు చాలా ఇబ్బందులు పడ్డారు దుర్మార్గుల వల్ల సహవాసం మళ్ళీ ఎవరైనా ఈ టైంలో మళ్ళీ ఇంకోసారి అవకాశం ఆకాశం ఎక్కువ ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ధననాశనం అయ్యారు కఠినంగా మాట్లాడతారు చాలా సౌమ్యంగా మాట్లాడటం చాలా చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి ఏదైనా ప్రికాషన్ ఉందంటే మీరు చక్కగా ఎదుటి వాళ్ళతో ఫ్రెండ్లీ నేచర్ ఫ్రెండ్లీ నేచర్ మెయింటైన్ చేయడం చక్కగా మాట్లాడటం చక్కగా మాట్లాడటం అనేది ఇది ఒకటే మిగతా అంతా ఏమీ లేదు శుక్రుడు కానీ వీళ్ళకి మూడో ఇంట్లో ఉండే ఉండి చక్కగా యోగ్యతను ఇస్తూ ఉంటారు మంచి ప్లేజర్ చక్కగా అన్ని సౌక్యాలు అనుభవిస్తారు అట్లా షాపింగ్ చేయడం కానివ్వండి తర్వాత రిలేషన్షిప్స్ చక్కగా మెయింటైన్ చేయడం కానివ్వండి ధనము గౌరవప్రదంగా ఏదైనా ఒక మాట మాట్లాడితే ఆ మాటకు విలువ ఉంటుంది వేరే వాళ్ళు మీ మాటకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేసి మిత్రులతోటి గౌరవప్రదంగా చక్కగా హ్యాపీగా ఉంటారు శుక్రుని వల్ల ఈ ప్రకారం చూసుకుంటే మనం అన్ని విధాల గ్రహస్థితిలకు బాగుంది మంచి మంత్రం మనం అనుకోవాలి రైట్ మరి నక్షత్రాల ప్రకారం నక్షత్రం ఉత్తరాషాఢ శ్రావణ ధనిష్ట మూడు నక్షత్రం ఇందులో ఉంటాయండి ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది ధన ప్రవాహం ఉంటుంది లాభప్రదంగా ఉంటుంది విశేష ధన ధన ప్రవాహం కూడా ఉంటుంది అయితే హాని ధనహీనత ఈ రెండు చూపిస్తూ ఉంటుంది ఈ రెండింటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీళ్ళకి కూడా బంధనము బంధించబడినటువంటి సిచ్యువేషన్ ఖచ్చితంగా ఉంటుంది తర్వాత శ్రవణం నక్షత్రం వాళ్ళకి శ్రవణ నక్షత్రం అంటే జయం ప్రదంగా ఉంటుంది ధన ప్రవాహం ఉంటుంది ధనలాభము చూపిస్తుంది మూడు విషయాల్లో కేర్ఫుల్గా ఉండాలి ఒకటి ధనహీనత అంటే తగిన టయానికి ధనం మనకి ఇబ్బంది పడిపోతూ ఉంటారు ఇది కూడా లో లెవెల్ బట్ ఇంకొకటి ముఖ్యమైన విషయం బంధనము బంధించబడినట్లు ఉంటారు కొంచెం కన్ఫ్యూజ్ అనే స్టేట్ లో ఎక్కువగా ఉంటారు ఫ్యూచర్ గురించి డెసిషన్ తీసుకోవటము చేద్దామా లేదా ఇది సహజంగా ఉంటుంది అండి ఎందుకంటే నిన్న మన దాకా ఇబ్బందులు పడున్నారు కాబట్టి కొత్త కొత్త అపార్చునిటీస్ వస్తాయి వాళ్ళకి అయితే ఆ అపార్చునిటీ మనకి మంచిదా చెడ్డదా లేదంటే తీసుకోవడానికి ఇబ్బంది పడిపోతూ ఉంటారు అనమాట తర్వాత ధనిష్ట నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది ధనలాభం ఉంటుంది ధనలాభ విశేష ధనలాభం ఉంది రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఒకటి ధనహీనత బంధనము బంధించబడినట్లు ఉంటారు దీనిలో బుధుని యొక్క బంధించబడినట్లు ఉండే సిచ్యువేషన్ నుంచి బయటపడడానికి విష్ణు ఆలయాలు కంపల్సరిగా విజిట్ చేయాలి స్వామి గుడి కానివ్వండి లేదంటే అనంత పద్మనాభ స్వామి రంగనాథ స్వామి శ్రీరామ్ ఇలాంటి టెంపుల్స్ కనుక విజిట్ చేస్తే ఒక క్లారిటీ వస్తుంది దీంతోపాటు వీళ్ళు కొంచెం మెంటాస్ని ఎక్స్పర్ట్స్ని కనుక కలిస్తే ఓవరాల్గా సిచ్యువేషన్ రివ్యూ చేసుకొని ఎలా వెళ్తే బాగుంటుంది ఎలా వెళ్తే బాగుండదు వాళ్ళకి చేసుకుని డిసిషన్ తీసుకుంటే చాలా బాగుంటుందండి రైట్ సో యాక్చువల్లీ ఎలాంటి రెమెడీస్ ఫాలో అవుతాయి మరింతగా కలిసి వస్తుంది అంటారు మరింత బాగా కలిసి రావడానికి వీళ్ళకి కుజుడికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవాలండి ఎందుకంటే ఏడో స్థానంలో కుజుడు ఒక్కళ్ళు మాత్రం వీళ్ళకి ఇబ్బంది పెడుతూ ఉన్నారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయటం సుబ్రహ్మణ్య స్వామి భుజంగ స్తోత్రం సుబ్రహ్మణ్య స్వామి అష్టకం సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఏది చేసినా కానీ బాగా కలిసి వస్తుంది ఈ దీనితో పాటు కందుల్ని ఒక కేజీంబాబు దానం చేయడం చాలా సింపుల్ ఈజీయెస్ట్ రెమెడీ అండి ఇది కందిపప్పుని ఎవరికైనా ఇచ్చినా కానీ ఈ మధ్య కందులు తొరకట్టని కందిపప్పును ఇచ్చేస్తున్నారు అందరూ ట్రెండ్ అయిపోయింది సో అందుకని అది ట్రెండ్కి తగిన విధంగా వెరీ సింపుల్ ఒక ఆరు కేజీ తీసుకుంటే ఎవరికైనా ఇచ్చిపోతాయి అంటే ఇవి రెమెడీస్ చేస్తున్నట్లు ఉండకూడదండి కొన్నిసార్లు మనం చేసే సాధనలు కానివి అది ఇంట్లో వాళ్ళందరినీ కండిషన్ పెట్టి మీరు ఈ కండిషన్ ఫాలో అయ్యి ఇది ఇంత చేసుకొని అట్లా చేసుకుంటే టూ కాంప్లికేటెడ్ అయ్యి అసలు ఏ రెమెడీ చేయకుండా పోతాం సింపుల్ గా ఫ్లో వెళ్ళిపోవాలండి చాలా సింపుల్ గా చేయాలి నేను మీరు నమ్ముతారో లేదండి ఒక ఒక అడ్వైజ్ ఒక పొలిటికల్ లేడీకి లేడీ ఆమె పొలిటిక్స్ లో చాలా యాక్టివ్ గా ఉంటుంది ఇందుక ఆమె టిపికల్ హౌస్ వైఫ్ ఇంట్లోనే ఉంటే హోమ్ మేకర్ చేస్తూ ఉంటారు ఆమె స్టైల్ ఆమెది ఇలా స్టైల్ అదే టయానికి నేను ఇద్దరికి ఒకటే రెమెడీ చెప్పాను ఏం చెప్పానంటే మీరు జంట నాగులకి పూజ చేసి కొంచెంసేపు కూర్చొని వెళ్ళిపోండి అని ఒక చిన్న పూజ చేసి వెళ్ళిపోండి విజిట్ చేసి ముఖ్యమైన పనికి వెళ్ళి వెళ్ళమని చెప్పాను ఈ పొలిటిక్స్ ఆమె ఆ పనిని ఫైవ్ మినిట్స్ లో కొట్టేసి ఆ మెసేజ్ పెట్టేసింది రెండో ఆమె ముందు రోజు షాపింగ్ పెట్టుకొని వాళ్ళ హస్బెండ్ని మానిపించి పిల్లల్ని స్కూల్ మానిపించి అందరు కలిసేసి ఆడికి వెళ్ళేసి నైట్ అంతా భోజనం చేయకుండా ఆ పెద్ద పూజ అన్నీ చేసుకొని ఆ రోజు అంతా ఉపవాసం ఉండి రెండు రోజులు మెసేజ్ పెట్టేది టైర్గా నేను నా ఉద్దేశం ఏంటి జస్ట్ అక్కడ టైం స్పెండ్ చేయండి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అంతే అంటే ఇక్కడ నేను ఎవరై చేశారని కాదండి ఎలా ఉండాలంటే అండి హస్బెండ్ని స్కూల్ మానిపించేసి పిల్లల స్కూల్ మానిపించేసి ఉపవాసం ఉండి ఇంత టార్చర్ పెట్టి చేయకూడదు అంటే టూ మచ్ చేయకూడదు పిచ్చిలా చేయకూడదు భక్తితో చేయాలంటారు చూడండి స్కూల్ మానిపించడం తర్వాత హస్బెండ్కి ఇవన్నీ అవసరం లేదు కదండి ఏం చెప్పి మీరు అక్కడ జస్ట్ టైం స్పెండ్ చేయండి అంతే జంట నాగులు ఎక్కడ ఉంటాయండి రావి చెట్టు కింద ఉంటాయి నాగులు కట్ట అంటారు అశ్వత్ కంట అంటారు కన్నడలో ఆ వెళ్ళిపోవటం మూడు పది లక్షలు అయితే అక్కడ ఫైవ్ మినిట్స్ కూర్చోవడం ఏదైనా చేసుకుంటూ రావటం అంతే అంటే నేను ఏ రెమెడీ చెప్పినా గానీ దాన్ని టూ కాంప్లికేటెడ్ చేసే విధంగా సింపుల్ గా ఉండాలి సింపుల్ గా ఉండాలి నేను మనకి కందులు దానం చేయాలనుకోండి కందులు లేదనుకోండి మళ్ళీ ఎవరికి ఇయ్యాలి ఏమి ఇంత కాదండి కందిపప్పు తీసుకోవటం కేజీ బాబు రెండు కేజీలో వేరే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసుకుని వెళ్ళిపోతే సరే అంతే దాంట్లో ఇంకా దానికి ముందు వెనక ఎంత కాదు సో మనం ఏది చేసినా ప్రోగ్రెసివ్ సైడ్ ఉండాలి సో నన్ను మెడిటేషన్ చేసే ముందు చాలా మంది వంద అడుగుతారు టీవీ చూడొచ్చా నాన్ వెజ్ తినొచ్చా తర్వాత నేను చేస్తున్నాను మా ఇంట్లో ఒప్పుకోవటం లేదు ఏ మూల కూర్చోవాలి ఏ డైరెక్షన్ నువ్వు స్టార్ట్ చేయి ముందు పది రోజులు ఇరవై రోజులు ఆ తర్వాత ముందు చేయకుండా ఇంపార్టెంట్ అందుకని మాకు చెప్తారండి మన మనం చేసే ఆధ్యాత్మిక కార్యక్రమాలు వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదండి నువ్వు మీ గురించి హస్బెండ్ని మార్చి పిల్లల్ని మాడిస్తే ఉండదు మరి కదా వాళ్ళకి చేసి పెద్ద పెద్ద మైకులు పెట్టి గోలు చేసి ఏదైనా భక్తి ప్రధానం మనం చేసే వాని వల్ల ఇంక్లూడింగ్ భక్తి మనం చేసి మంచి మనకు మంచి కదా వేరే వాళ్ళకి కాదు కదా వాళ్ళ అభిప్రాయాలు వేరే ఉంటాయి వాళ్ళు వాళ్ళకి గౌరవించాలి కదా అదే కదా భక్తి అంటే ఫస్ట్ మరి రైట్ సో మొత్తానికి మే ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు మకర రాశి వరకే సూపర్ గా ఉంది ఈ చిన్న చిన్న రెమెడీస్ ఫాలో అవుతాయి మరింత అద్భుతంగా ఉంటుందని అని తెలియజేశారు ధన్యవాదాలు అండి